స్థానిక దేవీ చౌక్ లో వైభవంగా జరుగుతున్న శ్రీ బాల త్రిపుర సుందరి దేవి తొంభై రెండవ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆదివారం ఉదయం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిచ్చారు. ఉదయం నూట ఎనిమిది దంపతుల పూజకు అనూహ్య స్పందన లభించింది. ఏడు వందల మంది దంపతులు హాజరై కుంకుమ పూజ చేసుకున్నారు. సభాపతి పెద్దింటి వెంకట సుబ్బరాయుడు ఆధ్వర్యంలో దేవి ప్రధాన అర్చకులు దొంతంశెట్టి వెంకట కాళహస్వరరావు, దొంతంశెట్టి నాగభూషణం పూజలు నిర్వహించారు. పూజలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు.
భార్యతో భర్త ఎలా ఉండాలి అని నిర్ణయం చేసి మనకు వేద పురాణాలన్నీ కూడా అష్టాదశ పురాణాల్లో తెలియజేయడం జరిగింది. అంటే భర్తను భార్య గౌరవించాలి, భార్య మాటను భర్త మన్నించాలి. నేను ఇంతే అంటే అది రావణ లంక అవుతుంది. లేదు, తస్మా శాస్త్రం ప్రమాణంచే కార్య అకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా తస్మా శాస్త్రం ప్రమాణంతే. ఏదైనా సరే శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మాత్రమే మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. చతుర్వేద మీరు పాటించినట్లయితే కార్యక్రమం చక్కగా చేసుకుంటాం మనం.
జరగాలి. అంటే బయటికి వెళ్ళండి, గేట్ వెళ్ళండి, బయటికి వెళ్ళండి. అందరూ బయటికి వెళ్ళిపోండి. ఏయ్ పాపరా, స్తంభం కొట్టు.
రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు సంహరించడానికి అమ్మవారు మహాకాళిక అవతారం ధరిస్తుంది.
చిన్నాగ్రసం వరుణః చిన్నాభవద్వర్యమా చన్నింద్రో బృహస్పతిః చెన్నే నమస్తే వాయో
ఓ ఏయ్. ఏమంటే దర్శనం లేదు, బయట నుంచి.
ప్రత్యక్షమవతు అవతు అవతారం ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు.